Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఇంట్లో అందరిని అడిగానని చెప్పండి. నేను వచ్చేసి చాలా అంటే చాలా చాలా బాగున్నాను. మీకైతే ఆల్రెడీ అయితే తలుపులమ్మ తల్లి పార్ట్ 1 వీడియో చేశాను కదా friends. This is the part 2 video. ఇది వచ్చేసి ఇంకా ఇంకా బాగుంటుంది, ఎవరు కూడా మిస్ చేయకండి ఈ వీడియో. అండ్ నెక్స్ట్ నా ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి, సరేనా ఫ్రెండ్స్? మేమైతే టెంపుల్ నుండి కిందకైతే వచ్చేసాము. వచ్చేసి చూస్తున్నారు కదా, ఫస్ట్ ఇది చికెన్ ఫ్రై అయితే తయారవుతుంది అనమాట. టేస్ట్ అయితే నిజంగా చెప్పలేం ఫ్రెండ్స్, చాలా ఓసమ్ అంటే ఓసమ్గా యమ్మీ యమ్మీగా చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక సైడ్ అయితే మా దగ్గర ఇవన్నీ కూడా వంటలన్నీ అవుతున్నాయి, చికెన్, మటన్, చికెన్ ఫ్రై అన్నీ అవుతున్నాయి. మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇదే రోజు మేము వెళ్ళిన సండే రోజే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అయితే తలుపులమ్మ తల్లి లోవ అయితే వచ్చారు. వాళ్ళు కూడా ఇక్కడ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఏమేమి కుకింగ్ చేసుకున్నారు, ఎలా గడిపారు అంతా కూడా మీకు అయితే చూపిస్తాను. ఇక్కడైతే మా సైడ్ నుంచి ఇక్కడ అన్ని కూడా కుకింగ్ అంతా కూడా ఫినిష్ అయితే అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ మీకైతే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఏం చేస్తున్నారు, ఏం కుకింగ్ చేస్తున్నారు అంతా కూడా మీకైతే చూపిస్తున్నారు, చూడండి, సరేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. వీళ్ళకి మాకు అయితే కొంచెం డిస్టెన్స్ అయితే ఉంది. వీళ్ళైతే మాకన్నా ముందే వచ్చేసి పాక అయితే తీసుకొని ఇక్కడ కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. మేమైతే కొంచెం లేట్గా వచ్చి మేము కొంచెం ఫ్రంట్గా అయితే తీసుకున్నాము పాక. ఎనీవే చూస్తున్నారు కదా, ఇక్కడైతే వీళ్ళు కూడా అయితే కుకింగ్ అయితే ఫినిష్ చేస్తున్నారనమాట. మొత్తం అందరూ కూడా ఇంకా మెన్సే, అందరూ ఫ్రెండ్స్ అందరూ కలిసి అయితే ఇలా అయితే ఎంజాయ్ చేయడానికి అయితే వచ్చారు. ఇదే రోజు మేము కూడా వచ్చాము. వీళ్ళు ఫ్రెండ్సే కాదు, కొంతమంది రిలేటివ్స్ కూడా ఉన్నారనమాట, మాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎనీవే ఇక్కడ అందరూ కూడా చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే కాసేపు ఇక్కడ కాసేపు మా దగ్గర అలా అయితే ఇంకా షిఫ్ట్ అవుతూ ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇప్పుడు వీళ్ళు కూడా చికెన్ ఫ్రై చేసుకొని మంచిగా అయితే తింటున్నారనమాట. ఎనీవే ఇలా అయితే కొనసాగుతూ ఉంది ఫ్రెండ్స్ తలుపులమ్మ లోవ దగ్గర అయితే. ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మరి స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, సరేనా ఫ్రెండ్స్?
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, తలుపులమ్మ లోవ దగ్గర మా హడావడి అయితే ఇలా కొనసాగుతూ ఉంది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మళ్ళీ ఇలా ఫ్యామిలీ గ్యాదర్ అవ్వి ఇలా మొత్తం అందరూ కూడా కలిసి ఇలా ఎంజాయ్ చేయడం చాలా బాగా అనిపించింది. అండ్ ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ తర్వాత మళ్ళీ ఇక్కడికి రావడం కూడా చాలా హ్యాపీగా అయితే అనిపించింది. అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు అయితే జరిగిపోయినాయి అనమాట. కాకపోతే చాలా అంటే చాలా చాలా వండర్ఫుల్గా ఉంది. అండ్ టెంపుల్ కూడా కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. మేము ఇంకా కుకింగ్ అంతా ఫినిష్ అయ్యి తినేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ అయితే వెళ్దామని చెప్పేసి మొత్తం అన్నీ కూడా విజిట్ చేయలేదు పైన కొండ మీద. ఇంకా మొత్తం అన్ని కంప్లీట్ చేసుకొని మళ్ళీ అయితే వెళ్తామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకటి ఒకటి అయితే ఫినిష్ అయితే అవుతున్నాయి. ఎండ అయితే ఇంకా మామూలుగా లేదనమాట. ఎనీవే మేమైతే ఇంకా తోటలోనే ఈ చెట్ల దగ్గర అయితే ఉన్నాం కాబట్టి కొంచెం బాగానే అయితే అనిపించింది. పాక తీసుకున్నాం కానీ అందులో ఎవరు కూడా స్పెండ్ చేయలేదు. మొత్తం అందరూ కూడా మేము బయట అయితే ఉన్నామన్నమాట. ఇంకా ఫైనల్గా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బిర్యానీ కూడా కంప్లీట్ అయిపోయింది. బిర్యానీ చూస్తున్నారు కదా, లుకింగ్ వైజ్ సూపర్గా అయితే ఉంది కదా. And taste also very very ఓసమ్గా ఉందన్నమాట. చాలా బాగుంది టేస్ట్. మొత్తం కుకింగ్ అంతా కూడా మా బ్రదర్ అండ్ రిలేటివ్స్ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఎనీవే కుకింగ్ అయితే ఫినిష్ చేసేసారు. కానీ మాటల్లో చెప్పలేం కానీ ఈ బిర్యానీ టేస్ట్ ఉందబ్బా, మామూలుగా లేదనమాట. బిర్యానీ కూడా చాలా ఓసమ్గా ఉంది. అండ్ చికెన్ ఫ్రై, మటన్ అన్నీ కూడా బాగున్నాయి. అని చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అయితే మొత్తం అన్ని కూడా ప్రిపేర్ చేసుకున్నారు కదా. అక్కడ కూడా కుకింగ్ అయితే చాలా చాలా ఓసమ్గా ఉందంట. మా హస్బెండ్ అయితే నాకైతే చెప్పారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను చూస్తున్నాను కదా, దేహాన్ని అయితే కాసేపు మా హస్బెండ్కి అయితే ఇచ్చి నేనైతే ఇదిగోండి ఇక్కడైతే లంచ్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా లేడీస్ సెక్షన్ అంతా కూడా ఫినిష్ అయిపోయింది అనుకున్న తర్వాత మెన్స్ అందరూ కూడా మంచిగా అయితే చేసుకోవచ్చు. ఎనీవే లంచ్ అయితే కంప్లీట్ చేసేసి కింద అన్నీ కూడా మంచిగా సర్దేసుకొని ఇదిగోండి మళ్ళీ అయితే మేము ఈవినింగ్ టైము టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి కొండపైకి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు ఇదిగో చూస్తున్నారు కదా, కొండపైకి అయితే ఎక్కుతూ ఉన్నాము. ఎంత ఎక్కినా సరే ఇంకా అలా వస్తూనే ఉందన్నమాట. మెట్లు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇలా పైకి అయితే ఎక్కిన తర్వాత స్టెప్స్ అయితే వస్తాయి. ఇంకా చాలా లాంగ్ డిస్టెన్సే ఉంది. కింద అయితే ఆటో ఆగిపోయింది. ఇంకా కింద నుంచి అయితే మేము ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాము. ఇలా ఫ్యామిలీతో అందరూ కలిసి వెళ్ళడం వల్ల చాలా హ్యాపీగా ఎంజాయ్గా అందరూ మాట్లాడుకుంటూ అయితే ఇంకా అలా అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఒకసారి మీకు లుకింగ్ చూపిస్తాను చూడండి. టెంపుల్ ఇదిగో చూస్తున్నారు కదా, న్యూగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. బిఫోర్ టెంపుల్ కూడా చాలా ఓసంగా అయితే ఉండేదంట. అదైతే కొంచెం స్పాయిల్ అయిపోవడం వల్ల అయితే మళ్ళీ అయితే న్యూగా అయితే టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. లుకింగ్ అయితే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. కొండలు బ్యాక్ సైడ్ మొత్తం, ఇంకా మధ్యలో వచ్చేసి టెంపుల్. నాకైతే లుకింగ్ చాలా చాలా వండర్ఫుల్గా ఓసంగా అయితే అనిపించింది. ఇంకా మేమైతే ఇదిగోండి ఎనీవే పైకి అయితే రీచ్ అయిపోయాం. టెంపుల్ చూస్తున్నారు కదా, మీకైతే లోపల అంతా కూడా చూపించట్లేదు, జస్ట్ ఫ్రంట్ అయితే చూపిస్తున్నాను లుకింగ్. ఈవినింగ్ టైం కాబట్టి కొంచెం రష్ అయితే తక్కువగానే ఉంది. మార్నింగ్ అయితే మేము వెళ్ళినా సరే అసలు దర్శనానికి కూడా టైం కుదరకపోవను, ఎందుకంటే అంత రష్గా ఉంది. ఈవినింగ్ కాబట్టి కొంచెం తక్కువగానే ఉన్నారు. ఇది వచ్చేసి కొండపై నుంచి అయితే షూట్ చేశాను. కింద వ్యూ ఎలా ఉందో చూస్తున్నారు కదా, చాలా వండర్ఫుల్గా ఉంది కదా. నాకైతే చాలా చాలా హ్యాపీనెస్ అయితే అనిపించింది, ఎందుకంటే వ్యూ చాలా బాగుంది ఫ్రెండ్స్. నిజంగా ఈ వీడియోలో కాకుండా రియల్గా మనం ఎక్స్పీరియన్స్ చేస్తే వ్యూ వచ్చేసి చాలా వండర్ఫుల్గా ఉంది. నాకైతే రియల్లీ చాలా చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా ఫైనల్గా ఇక్కడ అంతా కూడా కంప్లీట్ చేసుకొని ఇదిగోండి మళ్ళీ అయితే మేమైతే ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. ఇంకా కింద కూడా కొంచెం తీర్థం అయ్యి అన్నీ ఉన్నాయి. ఇంకా తీర్థం చూసుకొని అండ్ ప్రసాదం కౌంటర్ దగ్గర ఇదిగోండి ప్రసాదం కూడా తీసుకొని ఇంక ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇంక కిందకైతే వెళ్ళిపోయి మళ్ళీ ఇంకా రిటర్న్ అయితే అయిపోవడమే. ఆల్రెడీ కింద అన్ని కూడా సర్దేసి మేము పైకి అయితే వచ్చామన్నమాట. ఇంకా ఫైనల్గా ఇక్కడ కూడా అంతా కూడా కంప్లీట్ అయితే చేసేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ అయితే మా ఆటో అయితే వెళ్ళిపోతుంది, ఇంకో ఆటో కూడా ఉంది. అండ్ బైక్స్ మీద కూడా కొంతమంది వచ్చారు, బైక్స్, ఆటోస్. ఇంకా ఎనీవే చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్ అంతా బ్యాక్ ఎలా ఉందో మొత్తం అందరూ కూడా ఇంకా అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయారు. ఎనీవే సక్సెస్ఫుల్గా తలుపులమ్మ లోవ దగ్గర చాలా హ్యాపీగా ఎంజాయ్గా చాలా మనస్ఫూర్తిగా అందరూ కూడా ఎంజాయ్ చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో చేసేస్తున్నాను. ఓకేనా, bye bye, thank you all.